నచ్చితే లైక్ చేయండి. అపూర్వ వాళ్ళ ఇంట్లో ఇక అందరూ పెళ్లి కార్డ్స్ వస్తాయన్నమాట. ఇక శరత్చంద్ర అలాగే వాళ్ళ చెల్లి మీరా బాగుంది కదనయ్య పెళ్లి కార్డు వెడ్డింగ్ కార్డు అని చెప్పి చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక కొంచెం దూరంలో కృష్ణప్రసాద్ వీళ్ళంతా కూడా నించుంటారనమాట. ఇక అప్పుడే అపూర్వ రావడంతో పెళ్లి కార్డులు వచ్చాయి అపూర్వ, నువ్వు తీసుకెళ్ళి ఫస్ట్ కార్డు దేవుడి దగ్గర పెట్టాక ఇక మనం పంచుకోవడం స్టార్ట్ చేయొచ్చు అనగానే అలాగే బావా అని చెప్పి ఇక తీసి ఓపెన్ చేసి చదవబోతూ ఉంటుంది అపూర్వ. పెళ్లి కార్డులో తల్లిదండ్రుల పేర్లు లేకుండా శరత్చంద్ర అలాగే అపూర్వ గారి మేనకోడలు పెళ్ళి అన్నట్టుగా కార్డులో చదువుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ శరత్చంద్ర ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ అలా ఎలాగా పెళ్లి కార్డులో ఎక్కడైనా తల్లిదండ్రుల పేరే ఉంటుంది, ఇదేంటి నిశ్చితార్థంలో నా కొడుకుని ఎలాగో పక్కన పెట్టేశారు, కనీసం పెళ్లి కార్డులో పేరు కూడా వేయరా అని చెప్పి అనగానే ఇటు పక్క మీరా అవును పెళ్లి కార్డులో మా పేరు కదా ఉండాలి అని చెప్పి అంటుంది. ఇటు పక్క శరత్చంద్ర అదేంటి అసలు పేర్లు ఎవరు మార్చారు, నేను వాళ్ళకి చెప్పానే క్లియర్గా పెళ్లి పెళ్లి కార్డులో వీళ్ళిద్దరి పేర్లే కృష్ణప్రసాద్ అలాగే మీరానే ఉండాలని, ఇలా ఎలా మా పేర్లు వచ్చాయి అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇక కృష్ణప్రసాద్ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. బావా నేనేం చేయలేదు బావా, నాకేం తెలీదు, ఎలా వచ్చాయో నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటేది అసలు ఎలా జరిగింది, ఎక్కడ మిస్టేక్ జరిగింది కనుక్కుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇదంతా చేసింది నేనే అని చెప్పి అంటుందన్నమాట ఇందు. ఇక ఇందు వైపు అందరూ షాక్గా చూస్తూ ఉంటారు. ఇందు నువ్వా, మా ఇద్దరు పేర్లు లేకుండా అలా ఎలా చేసావమ్మా అని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. అప్పుడు ఇందు అంటుంది, అమ్మ పేరు ఉండాలంటే నీ పేరు కూడా ఉండాలి కదా, అందుకే ఇద్దరు పేర్లు వద్దని తీసి పడేయించాను అని చెప్పి అంటుంది ఇందు. ఏంటమ్మా కన్న తల్లిదండ్రులుగా మా పేరు ఉండాలి కదా అని చెప్పి కృష్ణ ప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు ఇందు అంటుంది, అసలు నీ కూతురుగా నేను ఎప్పుడు బతికాను నాన్న, చిన్నప్పటి నుంచి కూడా నన్ను పెంచింది పెద్ద చేసింది, ఆఖరికి ఇప్పుడు పెళ్లి చేస్తుంది కూడా ఇదిగో వీళ్ళే కదా, అత్తయ్య మామయ్యే కదా, అందుకే వాళ్ళు పేర్లు వేయించాను అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ఏం కూతురువే నువ్వు, పెళ్లి కార్డులో కన్న తండ్రి పేరు లేకుండా చేస్తున్నావు అనగానే ఏం కొడుకురా నువ్వు అని చెప్పి నీ కొడుకున్న అడుగు నానమ్మా అని చెప్పి ఇందు అంటుంది. నాకు వచ్చిన పెళ్లి సంబంధం నువ్వు ఆ ఇంటికి పంపించినప్పుడే నీ మీద నాకు ప్రేమ చచ్చిపోయింది, అసలు నీ కూతుర్ని అని చెప్పుకోవాలంటేనే నాకు సిగ్గుగా ఉంది, అసలు చెప్పాలంటే రేపు పెళ్లిలో నువ్వు పెళ్లి మండపంలో అసలు ఉండకుండా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను, అసలు నువ్వు రాకు పెళ్లికి, సంత రాకుండా ఉంటేనే ఇంకా సంతోషంగా ఉంటాను అని చెప్పి అలా ఇందు మాట్లాడుతూ ఉంటే ఇక కృష్ణమత చాలా బాధపడిపోతూ ఉంటారు. కంట్లోంచి నీళ్ళు ఆగవు అనమాట ఆయనకి. ఇటు పక్క అపూర్వ అయితే సంతోషిస్తూ ఉంటుంది, కూతురు ఎదిరిస్తుందిగా అన్నట్టుగా. ఇక అప్పుడే మీరా వచ్చి ఇందు ఆ నాన్నగారిని ఇంత ఇదిగా ఇన్ని మాటలంటావా అని చెప్పి ఇందుని చంప మీద కొడుతుంది మీరా. నాన్నతో మాట్లాడే తీరేనా ఇది అని చెప్పి మీరా అరుస్తూ ఉంటుంది. ఇక ఇటు పక్క నుంచి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ కూడా అసలు ఇలాంటి కూతురు ఉంటే ఏంటి పోతే ఏంటి అని చెప్పి కొట్టబోతూ వెళ్ళబోతూ ఉంటుంది ఇందు వైపు. అమ్మ నువ్వు ఇందుని ఏమనుకు అని చెప్పి ఆపుతాడనమాట వాళ్ళ అమ్మని కృష్ణప్రసాద్. ఆ తర్వాత కృష్ణప్రసాద్ అంటాడు ఇందుతోని, అమ్మ ఇందు నేను తప్పు చేశానమ్మా, కాతే నువ్వు చెప్పిన ఆ తప్పులు కాదమ్మా, నేను ఆ ఇంటికి పెళ్లి సంబంధం పంపించలేదు, తాళి కూడా ఇవ్వలేదు, ఆ పెళ్లి సంబంధం అనేది నా ఫ్రెండ్ ద్వారా మిస్టేక్ అయిపోయింది, అది నేను చేసిన తప్పు కాదమ్మా తాళి విషయం అంటావా, అది ఆ దొంగతనం జరిగిపోయింది, అది కూడా నేను చేసిన తప్పు కాదు. ఇక నేను చేసిన తప్పు ఏంటి అంటావా, నేను చేసిన తప్పు ఒక్కటే ఒకటి ఉంది. నన్ను కావాలనుకొని అనుకునే వాళ్ళని వదిలేసి నన్ను చీ అనుకుంటూ నా నా అవసరం లేని వాళ్ళ దగ్గరికి వచ్చాను చూడు, అది అది నేను చేసిన తప్పు అని చెప్పి అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అసలు నాతోనే జీవితం, నాతోనే బతకాలి అని చెప్పి నా శారద నాతో ఎన్ని కలలు కనింది, కానీ తనని వదిలేసి వచ్చాను. చిన్న చిన్న పిల్లలు, అసలు నాన్నే నా హీరో అని చెప్పి నా కొడుకు పెద్ద ఫోటో పెట్టుకొని ఇంట్లో అంత ఇదిగా ప్రేమించేవాడు నన్ను. విను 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 ఇందు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇటు పక్క నుంచి అపూర్వ, నీ కొడుక్కి ద్వేషించడం తెలుసు కదా, అసలు నిన్ను ఎదురు పడితేనే నేను మోహన్ చూడడానికి ఇష్టపడ్డు, వాడి గురించి చెప్తున్నావా, వాడి గురించి ఇక్కడ మాట్లాడుతున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అంటాడు, ప్రేమ నుంచి పుట్టిన ద్వేషం అలాగే ఉంటుంది. నీకు వాడి ద్వేషం తెలుసు, కానీ నాకు వాడి ప్రేమ తెలుసు, వాడు ఎంత ఇదిగా ప్రేమిస్తాడనేది నాకు తెలుసు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అసలు ఇందు మాట్లాడితే నాకు నా కోసం ఏం చేసావు, నా కోసం ఏం చేసావు తండ్రిగా అని చెప్పి ఇందు అంటుంది. అసలు ఆ మాట నా కొడుకు గగన్ అనాలి, చిన్న పిల్లోడు, అసలు వాడిని వదిలిపెట్టేసి వచ్చాను, అసలు ఇప్పటికీ కూడా నేను ఎదురు పడితే వాడికి నా మీద ఎంతో ప్రేమ ఉందని నాకు తెలుసు, అయితే ఆ ప్రేమ ఎక్కడ కనిపిస్తుందో అని చెప్పి నా మొహంలో మొహం కూడా పెట్టి మాట్లాడు, వాడి కళ్ళల్లో నీళ్ళు నేను ఎక్కడ చూస్తానో అనుకొని అటువైపు ఇటువైపు తిరిగి కోపంగా అలా మాట్లాడుతూ ఉంటాడు. వాడి ప్రేమ నాకు తెలుసు, అలాంటి వాళ్ళ ప్రేమను వద్దనుకొని ఇక్కడికి వచ్చానే, ఇది ఇది నేను చేసిన పెద్ద తప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఆ కృష్ణప్రసాద్నే మాట్లాడుతున్నాను అని చెప్పి అంటాడు కేపీ. కృష్ణప్రసాద్ అంటాడు, అమ్మా ఇందు నాకు బాగా బుద్ధి చెప్పావు, అసలైన ప్రేమ ఎక్కడుందనేది నువ్వు నాకు బాగా గుర్తు చేసావు, ఇక నేను ఖచ్చితంగా నీ పెళ్ళికి రాకుండా ఉండడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి అక్కడి నుంచి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ ఇందుతో అంటుంది, అసలు నా కొడుకుని ఇంత ఇదిగా బాధ పెట్టావు కదూ, అసలు నువ్వేం బాధ బాగుపడతావే అని చెప్పి అక్కడి నుంచి తను కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శరత్చంద్ర అంటాడు, అమ్మ ఇందు, కన్న తండ్రుల మీద కోపం ఉండొచ్చు, కానీ ఇంత ఇదిగా ద్వేషంతో ఇలాంటి పనులు చేయకూడదు, ఇలా మాట్లాడకూడదమ్మా, ఇంకెప్పుడు ఇలాగ మాట్లాడద్దు మీ నాన్నగారితోని అని చెప్పి అంటాడు. తర్వాత శరత్చంద్ర అంటాడు, అపూర్వ మీరా ఆ కృష్ణప్రసాద్కి అర్థమయ్యేలా చెప్పండి, ఆ తర్వాత ఈ పెళ్లి కార్డుల మీద పేర్లు మార్చండి, నేను మిగతా పెళ్లి పనులు చూసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క గగన్ భూమి ఆటోలో వెళ్తారు కదా ఫ్యూయల్ తీసుకురావడానికి, ఫ్యూయల్ తీసుకొని కార్ దగ్గరకు వస్తారనమాట. ఇక ఫ్యూయల్ నింపుకుంటాడు. పద ఇక కార్లో ఎక్కు అని చెప్పి గగన్ అన్నంతోని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇక భూమి ఏమో గగన్నే చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది కారులో వెళ్తూ. ఇక ఏంటి ఇన్నిసార్లుగా చూస్తుంది అన్నట్టుగా గగన్ కూడా చూస్తూనే ఉంటాడు, కానీ భూమి అది పట్టించుకోకుండా చూస్తూనే ఉంటుంది. ఆ తర్వాత గగన్ అంటాడు, అవును నిన్న ఎవరినో ముఖ్యమైన వ్యక్తిని కలవాలని వెళ్ళావుగా, కలిసావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇటు పక్క భూమి, అయ్యయ్యో నిన్న ఆయన్ని కలవడం కుదరలేదు కదా, ఈ రౌడీ వెధవలు నన్ను ఎత్తుకుని వచ్చేసారు, ఇక జరిగిందంతా కూడా ఆయనకి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇటు పక్క గగన్ అంటాడు, ఇంకొకసారి ఆ ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి వెళ్ళినప్పుడు ఎవరినైనా తోడు తీసుకెళ్ళు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏ నువ్వు వస్తావా అని చెప్పి భూమి అడుగుతుంది. అప్పుడు గగన్ అంటాడు, నేను రాను కాబట్టే ఎవరినైనా అని చెప్పి అన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, రానప్పుడు సలహాలు ఇవ్వడం ఎందుకో అని చెప్పి మనసులో అనుకుంటుంది భూమి. ఇటు పక్క భూమి అనుకుంటుంది, ఎలాగైనా ఆయనకి ఫోన్ చేసి చెప్పాలి అని చెప్పి అలా చూస్తూ ఉంటే కారులో ఒక దగ్గర ఫోన్ కనిపిస్తుంది. నాకు ఫోన్ కావాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏంటి అని చెప్పి అంటాడు గగన్. అంటే వాటర్ వాటర్ కావాలి అని చెప్పి అంటుంది. అప్పుడు గగన్ అంటాడు, పది నిమిషాలు ఓపిక పట్టు, ఇంటికి వెళ్ళిపోతాంగా అనగానే ఈలోపు నాకు గొంతు పెట్టి గుండు పెట్టి అని చెప్పి భూమి అంటూ ఉంటే, తలనొప్పికి మనం శాలరీ ఇచ్చి మరి ఇంట్లో పెట్టుకున్నట్టు అయింది మా పని అని చెప్పి అంటూ ఉంటాడు గగన్. కాసేపు ఓపిక పట్టు, ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పి కారు ఆపకుండా తీసుకెళ్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి అనుకుంటుంది భూమి. ఇక ఎక్కులు వచ్చినట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. ఏంటి ఏమైంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఎక్కులు ఎక్కులు వస్తున్నాయి నాకు వాటర్ కావాలి అనగానే ఒక దగ్గర ఆపి అదిగో అక్కడ వాటర్ ఉంటే వెళ్ళి తాగు అని చెప్పి అనగానే, నా దగ్గర డబ్బులు లేవు వెళ్ళి తాగడానికి అని చెప్పి భూమి అంటుంది. డబ్బులా, సరే ఇస్తాను అని చెప్పి గగన్ కారులోనే ఉండి డబ్బులు ఇవ్వబోతూ ఉంటే, ఏం మనిషి అండి మీరు, ఏం మగడు మీరు, ఆడపిల్లని షాప్కి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు అనగానే ఇక గగన్ కోపంగా చూసి ఇక కారులోంచి తనే దిగి వాటర్ బాటిల్ తేడానికి వెళ్తాడు. ఇక అప్పుడే అక్కడున్న ఫోన్ తీసుకుంటుంది భూమి. మరోపక్క కృష్ణప్రసాద్ ఏమో ఇక ఇందు అన్న మాటలకి బాధపడుతూ అక్కడ బయట బాల్కనీలో నించొని బాధపడుతూ ఉంటారు. అసలు నా వాళ్ళు ఎవరో నాకు తెలిసి వచ్చింది, ఇందు అన్న మాటలకి నేను తట్టుకోలేకపోతున్నాను, ఆ రోజు నేను చేసిన తప్పు పెద్ద తప్పు, శారద వాళ్ళని వదిలేసి రావడం, ఇప్పటికైనా నా వాళ్ళు నా అనుకున్న వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్ బాల్కనీలో నించొని. ఇక అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక ఫోన్ ఏమో రూమ్లో ఉండడం వల్ల ఆయనకి ఫోన్ రింగ్ వినిపించదనమాట. ఇక భూమి రెండు మూడు సార్లు ట్రై చేస్తుంది, ఫోన్ ఏమో లిఫ్ట్ చేయడు. ఈ లోపల వాటర్ బాటిల్ తీసుకొని వచ్చేస్తాడనమాట గగన్. ఇక ఫోన్ అక్కడ పెట్టేస్తుంది. ఇక వాటర్ ఇస్తాడనమాట భూమికి. ఇక కార్ స్టార్ట్ చేస్తాడు. వాటర్ తాగుతూ మొహం మీద పడుతుంది అనమాట భూమికి. అంత రియాక్షన్ ఏం అవసరం లేదు, తుడుచుకో అని చెప్పి అంటాడనమాట గగన్. ఇక వాటర్ తాగుతూ ఉంటాడనమాట భూమి. ఇక అప్పుడు గగన్ అంటాడు కార్ డ్రైవ్ చేస్తూ, అసలు నీ వల్ల ఇవాళ ఆఫీస్కి టైంకి వెళ్తానని కూడా నాకు నమ్మకం లేదు, ఇవాళ ఇంపార్టెంట్ మీటింగ్ కూడా ఉంది, అట్లీస్ట్ లేట్గా వస్తానని ఫోన్ అయినా చేసి చెప్పాలి అని చెప్పి ఫోన్ తీసుకుంటాడు. ఇక కృష్ణప్రసాద్కి ఫోన్ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఇదేంటి ఆయనకి నా ఫోన్ నుంచి ఫోన్ వెళ్ళడం ఏంటి, నువ్వేమైనా ఫోన్ చేసావా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేనా, నేను ఎందుకు చేస్తాను, నాకేం అవసరం, అయినా ఏంటి పెద్దానికి బెదిరిస్తారు అని చెప్పి భూమి అంటుంది. ఆ నువ్వే చేసుంటావు అని చెప్పి అంటాడు గగన్. మీరే చేసుంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నేను చచ్చిన ప్రాణం పోయినా కూడా ఆ నెంబర్కి ఫోనే చేయను అని చెప్పి గగన్ అంటాడు. ఏ ఏమి అని చెప్పి అనగానే, ఎందుకంటే ఈ నెంబర్ ఆ కృష్ణప్రసాద్ది అనగానే ఇక గుర్తొస్తుందన్నమాట భూమికి, ఈయనే కదా ఆ రోజు రాజమండ్రికి వచ్చింది, అంటే వీళ్ళ నాన్న నేను వెతుకుతున్న ఆయన ఒకటేనా అని చెప్పి ఇక చాలా షాక్లో ఉంటుంది భూమి. ఈ నెంబర్ అంకుల్దా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అంటే ఈ ఫోన్కి నీ నువ్వే కదా చేసింది అని చెప్పి గగన్ అంటాడు. అవును నేనే చేశాను, అంటే నేను కలవాలనుకుంటుంది ఈయన్నే, మీ నాన్నగారినే అని చెప్పి అనగానే ఇక అక్కడున్న గగన్ షాక్ అయిపోతాడు.